ఇరవై తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై నాలుగు సోమవారం పంచాంగ వివరాలు, తారాబలము, నక్షత్రాల వారిగా పఠించాల్సిన నవగ్రహ స్తోత్రము. ఈరోజు సంకష్టహార చతుర్దశి. ప్రత్యేకంగా వినాయకుడిని ప్రదోషకాలంలో పూజ చేయడం వల్ల జీవితంలో ఉండే అనేక సమస్యలకు పరిష్కారం లభిస్తుంది.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇరవై తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై నాలుగు సోమవారం పంచాంగ వివరాలు మరియు తారాబలము. ఈరోజు నక్షత్రం, ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు ఏంటి, అలాగే చంద్రబలం ఉండే నక్షత్రాలు, ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శా ఏ శా ఏ నక్షత్రంలో పుడితే శాంతులు చేసుకోవాలి, అలాగే ఈరోజు వారశూల, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏంటి అనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. శ్రీ శోభకృత్నామ సంవత్సరము, పుష్యమాసము, హేమంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు బహుళ చవితి అవుతుంది. ఈ సంకష్ట చతుర్థి అవుతుంది ఈరోజు. ఈ చవితి సాయంత్రం ఈరోజు అంతా ఉంటుంది. తెల్లవారుజామున మూడు గంటల ఒక నిమిషం వరకు ఉంటుంది కాబట్టి సాయంత్రం కాలంలో ఉంటుంది కాబట్టి సంకష్టహార చతుర్దశి చేసుకుంటే ఎవరికైనా ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ కూడా తీరుతాయి. విఘ్నేశ్వరునికి సాయంత్రం కాలంలో ప్రదోష కాలంలో పూ పూజ చేసుకోవాలి. సంకష్ట చతుర్థి అంటే చాలా కష్టమైన పనేం కాదు. సింపుల్గా మీరు వినాయకునికి కొబ్బరి నూనెతో దీపం వెలిగించి పటం ఉంటే పటము, విగ్రహం మీ పూజ గదిలో గరికతో షోడశోపచార పూజ చేసి నైవేద్యంగా అటుకులు బెల్లం ప్రసాదం పెట్టి ఓం కమ్మ ఐం గణపతి నమః అని పది సార్లు నూట ఎనిమిది సార్లు జపం చేసుకోవడము, ఏదన్నా సంకష్ట గణపతి స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడము వల్ల మీకు జీవితంలో సమస్యలకు విఘ్నాలు అన్ని తొలగుతాయి, అన్ని పనులు సాగుతాయి. ముఖ్యంగా వివాహాలు కాని వారికి వివాహాలు, సంతానం కాని వారికి సంతానము, ఉద్యోగం ప్రయత్నాల్లో, కోర్టు కేసులు ఇలాంటివి చాలా రకాల వాటి ప్రతి సంకష్ట చతుర్థి చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తుంది. ఇకపోతే ఈ పంచాంగ వివరాల్లోకి వెళ్తే ఈరోజు సూర్యోదయం ఆరు ముప్పై మూడుకు అవుతుంది, సూర్యాస్తమయం ఐదు నలభై ఆరుకు అవుతుంది. ఈరోజు బహుళ చవితి అని చెప్పాను కదా, తెల్లవారుజామున మూడు గంటల ఒక నిమిషం వరకు ఉంటుంది. నక్షత్రం పూర్వ ఫల్గుణి నక్షత్రము సింహరాశిలో ఉంటుంది. ఇది సాయంత్రం ఐదు గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు యోగము శోభ ఉదయం ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది. కరణము భవ పగలు మూడు ముప్పై ఒకటి వరకు ఉంటుంది. శుభ సమయాలు ఉదయం ఆరు నుంచి ఏడు వరకు ఉంటాయి. ఇకపోతే రాహుకాలం ఈరోజు సోమవారం రోజు ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది వరకు ఉంటుంది. యమగండం పదిన్నర నుంచి పన్నెండు వరకు. ఇవి మాత్రం మారవు, ఎప్పుడు ప్రతి సోమవారం ఇలాగే ఉంటుంది, ఇదే టైంకు ఉంటాయి. దుర్ముహూర్తం ఈరోజు పగలు పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల మధ్యాహ్నం పన్నెండు ఇరవై నాలుగు నుంచి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు, తిరిగి సాయంత్రం అంటే మధ్యాహ్నం రెండు నలభై ఆరు నుంచి మూడు ముప్పై నాలుగు వరకు. వర్జం ఈరోజు రాత్రి ఒంటి గంట ఏడు నిమిషాల నుంచి రెండు యాభై మూడు. అలాగే అమృత గడియలు ఉదయం పది గంటల ఆరు నిమిషాల నుంచి పదకొండు యాభై రెండు. కాబట్టి ఈరోజు వర్జము ఉదయం టైంలో లేదు కాబట్టి ఎలాంటి పని లేదు. దుర్ముహూర్త సమయాన్ని చూసుకొని ఏమన్నా పనులు చేసుకుంటే దానివల్ల మీకు దుర్ముహూర్త సమయం దాటక ముందు కానీ దుర్ముహూర్త సమయం దాటిన తర్వాత కానీ మీరు ఏమైనా పనులు ప్రారంభం చేసుకోవచ్చు. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. కాకపోతే ఈరోజు నక్షత్రం పూర్వఫల్గుని నక్షత్రం సోమవారం అయింది కాబట్టి సోమవారం కాబట్టి శివునికి చాలా ప్రీతికరమైన రోజు. రుద్రాభిషేకం చేసుకోవడం కానీ, సోమవారం శివాలయ దర్శనం చేసుకోవడం, ఓం నమశివాయ పారాయణం చేసుకోవడం. అలాగే సోమవారం చంద్రునికి అధిపతి కాబట్టి చంద్రగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రము దరిశంకర తుషారాభం క్షీరోదారణ సంభవం నమామి శశం సోమం శంభోర్ మకుటభూషణం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవడం ద్వారా ఏదైనా సమస్యలు ఉంటే ఒక కిలో బావు బియ్యాన్ని దక్షిణతో సహా దానం చేసి మీ దోషాలంటే చంద్ర దోషాలంటే తొలగించుకోవచ్చు, ఏదైనా పనులు చేసుకోవచ్చు. అలాగే ఈరోజు పూర్వ ఫల్గుని నక్షత్రము సింహరాశిలో ఉంటుంది, శుక్రగ్రహ నక్షత్రము కాబట్టి శుక్రగ్రహానికి సంబంధించిన స్తోత్రము హిమకుంద మణాలాభం దైత్యనాం పరమం గురుం సర్వశాస్త్ర వక్తారం సర్వశాస్త్ర ప్రవక్తారం మార్గం ప్రణమామ్యం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవడం వల్ల శుక్రగ్రహ దోషాలు తొలగుతాయి. ఇకపోతే ఈరోజు తారాబలం ఎలా ఉందో పరిశీలిస్తే ఈరోజు పూర్వఫల్గుని నక్షత్రం కాబట్టి తారాబలం తారాబలం ఉండే నక్షత్రాలు ఏంటంటే అశ్విని, మఖ, మూల నక్షత్రాలకు సంపత్తార అవుతుంది. ఈరోజు బాగుంది, ఏదైనా ధన విషయంలో పనులు చేసుకోవచ్చు. భరణి, పూర్వఫల్గుని, పూర్వాషాఢ నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి బాగాలేదు. అలాగే కృత్తిక పూర్వ ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు పరమతి తార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. అలాగే రోహిణి, హస్త, శ్రవణం నక్షత్రాలకు మైత్రి తార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలకు నైజం తార అవుతుంది, బాగాలేదు ఈరోజు. అలాగే ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలకు సాధన తార అవుతుంది కాబట్టి ఏవైనా పనులు చేసుకోవచ్చు. అలాగే పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర నక్షత్రాలకు ప్రత్యక్ష అవుతుంది కాబట్టి బాగాలేదు. పుష్యమి, అనురాధ, ఉత్తరభాద్ర నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి వాహన కొనుగోలు కానీ ఏవైనా పనులు చేసుకోవచ్చు. అలాగే ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఇవి ఈరోజు తారబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే నక్షత్రాలు ఏంటంటే ఈరోజు సింహరాశిలో పూర్వబలంగానే ఉంటుంది కాబట్టి మిథునము, సింహము, తుల, వృశ్చికము, కుంభము, మీనరాశులకు చంద్రబలం బాగుంది ఈరోజు. ఈరోజు ప్రత్యేక రెమెడీ ఏంటంటే చెప్పాను కదా ఇంతకుముందే, సంకష్టహార చతుర్థి ఈరోజు సాయంత్రం గణపతిని గరగతో ఆరాధించుకోవడము, గణపతి స్తోత్ర పారాయణ చేసుకోవడం, గణపతి కొబ్బరి నూనెతో దీపం వెలిగించాలి. అలాగే ఎవరికైతే సమస్యలు ఉంటాయో, వివాహ సమస్యలు కానీ ఏవైనా ఉంటే వాటికి తగ్గట్టుగా మీరు ఇక సంకష్ట చతుర్దశి ఇంకా ప్రతి నెల చవితి రోజు వస్తుంది. బహుళ చవితి శుక్లపక్షంలో కృష్ణపక్షంలో వస్తుంది. చవితి రోజు చేసుకుంటాం. ఇది ప్రతిరోజు కూడా గణపతి ఆరాధించుకోవడం. ప్రతి అదే కాకుండా ప్రతి బుధవారం కూడా గణపతిని గరగతో ఆరాధించుకుంటే జీవితంలో వచ్చే సమస్యలకు విఘ్నాలు తొలగకుండా అన్ని పనులు సవ్యంగా సాగుతాయి. ముఖ్యంగా గణపతి స్తోత్రం ఒకటి ఉంది. అది కనుక పిల్లల చేత చదివిస్తే వారికి విపరీతమైన జ్ఞాపకశక్తి వస్తుంది. ఆ స్తోత్రం ఏంటంటే ఓం గం ఐం గణపతి నమః అనే స్తోత్రాన్ని పిల్లల చేత ఒక సంవత్సరం పాటు రోజు నూట ఎనిమిది సార్లు ఇంకా జపం చేయించగలిగితే వాళ్ళకు విపరీతమైన జ్ఞాపకశక్తి పెరిగి విద్యలో మంచిగా అభివృద్ధి చెందుతారు. ఈరోజు సోమవారం పార్వతీదేవికి చాలా ఇష్టమైన ప్రీతికరమైన రోజు కాబట్టి దుర్గా సప్తశ్లోకి పారాయణం చేసుకోవడము, రుద్రాభిషేకం చేసుకోవడం కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక ఈరోజు ఈరోజు పూర్వ ఫల్గుణ నక్షత్రం కాబట్టి పూర్వ ఫల్గుణ నక్షత్రంలో ఈరోజు శిశువులు జన్మిస్తారో వారి యొక్క జీవితము శుక్రగ్రహ దశతో శుక్రమహాదశతో ప్రారంభమవుతుంది.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
ఈ నక్షత్రంలో పుట్టిన వారి మొదటి పాదంలో ఈ ఏ పాదంలో శిశువులు జన్మించినను సామాన్య దోషమే ఉంటుంది. ఈ దోషానికి శాంతికి సామాన్య శాంతి శిశువు యొక్క ముఖాన్ని మంత్రముతో నూనెలో తండ్రి చూడవలసి ఉంటుంది మంత్రం చదువుతూ. అదే పురుషుడు పుట్టిన ధనవంతుడు, ధర్మాత్ముడు, ధర్మకార్యాలు చేయవాడు, ఎరిగినవాడు, నృత్య డ్యాన్స్, నృత్యము, కళలందు ఇంటర్ మంచి ప్రీతి కలిగిన వాడై ఉంటాడు. స్త్రీ పుట్టిన ఉత్తమమైనది, సంతానం కలిగినది, ధనవంతురాలు, శత్రువులను జయించున్నది అవుతుంది. ఈ రకంగా ఈరోజు బాగుంది. ఈరోజు వారసులు ఏంటంటే తూర్పు వారసులు ఉంది కాబట్టి తూర్పుకు ప్రయాణం చేయకూడదు. తూర్పు ప్రయాణం చేయాలనుకుంటే ఉత్తరం వైపు వెళ్ళి కొంత దూరం తర్వాత తూర్పు వైపు వెళ్తే అక్కడ ఏమైనా పనులు ఉంటే ఆ పనుల్లో విజయం సాధిస్తారు. అలాగే ఈరోజు దక్షిణ యొక్క ప్రయాణం ద్రవ్యలాభాన్ని ఇస్తుంది, విజయాన్ని ఇస్తుంది. కాబట్టి దక్షిణ వైపు ఏమైనా పనులు ఉంటే ఈరోజు సోమవారం రోజు చేసుకోండి. ఆ పనులు చాలా సాఫీగా సాగుతాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.